నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం సీపీఐ కార్యాలయం శేషగిరి భవన్లో ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు కాంగ్రెస్, సీపీఎం, టీడీపీ మిత్రపక్షాల పార్టీల నాయకులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. కొత్తగూడెం నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి గత ఆరు నెలలుగా చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల గురించి తెలిపిన ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు.
రమేష్ని కూడా వచ్చి పరిచయం కావాల్సి కోరుతాను. రమేష్ ఇటు వచ్చి.
కొత్తగూడెం నియోజకవర్గానికి ఎంతో శుభ పరిణామంగా భావిస్తా ఉన్నాం. నాలుగు వందల యాభై కోట్ల సెంట్రల్ ప్లాన్ బడ్జెట్ కింద కొత్తగూడెం ఔటర్ రింగ్ రోడ్డు నాలుగు వందల యాభై కోట్లతో మంజూరైంది. ఈ మంజూరుకి సంబంధించి నేను ఈ నియోజకవర్గ శాసనసభ్యునిగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి, రోడ్ల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, సీనియర్ మంత్రి తుమ్మల గారికి, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మన అధికారులు దీనికి సంబంధించినటువంటి ఐదు నెలల నుంచి మేము చేసిన ప్రయత్నాలతో అధికారులు ఐదు నెలల క్రితమే ఇవన్నీ తయారు చేశారు. మన రిజల్ట్ వచ్చిన వారం పది రోజులకే వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దీంతో పాటు మన కిన్నెరసాని అక్కడ సేఫ్టీ దీని కింద కిన్నెరసాని అంటే రంగాపురం దగ్గర మన నియోజకవర్గంలోనే ఇంకో పాతి కోట్లు సెకండ్ బ్రిడ్జి కూడా మంజూరు అవడం జరిగింది. అలాగే రెండున్నర కోట్లతో కలెక్టరేట్ ఆఫీస్ ముందు ఫుట్ ఓవర్ బ్రిడ్జి కూడా మంజూరు అవడం జరిగింది. ఇంకొక రెండు ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ ని కొత్తగూడెం పట్టణంలో తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. మరొకసారి ఇంత గొప్ప ప్రాజెక్టు సాధించుకున్నందుకు మనం ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మంత్రులందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ అందరి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.